ఇటీవల కొంతమంది మహిళలు ప్రకృతి వ్యవసాయంలో ట్రైనింగ్ పొంది ఆదర్శ రైతులుగా మారారు. ఓ మహిళ ఆవు మూత్రంతో కషాయాలు తయారు చేసి వాటిని సేంద్రియ ఎరువులుగా వాడుతూ అమ్ముతూ సాగు చేస్తోంది. మరో మహిళ ఆరెకరాల కొబ్బరిలో అంతర పంటలను సాగు చేస్తోంది. ఇంకో మహిళ పాడి పశువులతో పాటు కోళ్ల పెంపకం చేపట్టి మంచి ఆదాయం పొందుతూ ఆదర్శ మహిళా రైతులుగా నిలుస్తున్నారు. ఇంతకీ వారు ఎవరు, ఎలాంటి సాగు చేస్తున్నారో ఈ స్టోరీలో చూద్దాం.
మన దేశంలో ఉద్యోగాలకు కొరత లేదు. చేసేవారికి అనేక రకాల ఉపాధి అవకాశాలు ఉన్నాయి. సరైన స్కిల్ ఉన్న యువత దొరకడం కష్టమైపోతోంది. అలాగే వ్యవసాయంలో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొంది. అయితే తగిన ట్రైనింగ్ ఇస్తే అద్భుతాలు చేయవచ్చని నిరూపిస్తున్నారు అనకాపల్లి జిల్లా కాసింకోట మండలం సుందరయ్యపేట గ్రామం మహిళలు. ఇక్కడి మహిళలు సాగు చేస్తున్న ప్రకృతి వ్యవసాయ పంటలు అనేక మంది రైతులకు స్ఫూర్తినిస్తున్నాయి. వీరి దిగుబడులు కొనడానికి వినియోగదారులు పోటీ పడుతున్నారు. ప్రకృతిని కాపాడుతూ ఆరోగ్యకరమైన పంట దిగుబడుల సాగులో వీరు సాధించిన అనుభవం ఇతరులకు పాఠంగా మారింది.
ప్రకృతి వ్యవసాయ వనరుల కేంద్రం పెట్టుకొని నా విలేజ్లో అందరికీ కూడా కషాయాలు, ద్రవణాలు రైతులు వచ్చి ఆర్డర్ ప్రకారంగా తీసుకొని వాడడం జరిగేదండి. గత మూడు నెలల క్రితం నేను ద్వారకా తిరుమలలో నాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. జిల్లా మొత్తానికి ఇప్పుడు కషాయాలన్నీ నేను అందజేయడం జరుగుతుందండి. నియమాస్త్రం, ద్రవజీవామృతం ఇలాంటివి తయారు చేయడానికి ఫోన్ చేస్తున్నారండి. ఆర్డర్ ప్రకారంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తయారు చేయడం జరుగుతుందండి. సీడు వచ్చేసండి మేమే వాళ్ళకి ఇస్తామండి. మనం సొంతంగా తయారు చేసుకుంటామండి. దేశీ రకాల విత్తనాలు తీసుకొని మేము తయారు చేసుకొని ఆర్డిఎస్ విత్తనాలు కానీ పిఎండిఎస్ విత్తనాలు కానివ్వండి మేము తయారు చేసుకొని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. మా రైతులకి వాళ్ళు వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర మేమే కొనుక్కుంటామండి. కొనుక్కొని అలాగా మేము సీడ్ని డెవలప్మెంట్ అనేది చేసుకుంటున్నామండి. ఇప్పుడు రానున్నదండి పిఎండిఎస్ విత్తనాలు ముప్పై రకాల విత్తనాలు వేయాలండి. మేము ప్రజెంట్ పండించిన కూరగాయలండి, రైతులు ఆకుకూరలు పండిస్తామండి. ముల్లంగి, బీట్రూట్, క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి ఇలాంటివన్నీ కూడా ఒక ముప్పై రకాల పంటలు వచ్చేటట్టు ఏటీఎం మోడల్గా మా కేడర్ మేము పండిస్తూ మా మోడల్ చూసి మా రైతు కూడా మారేటట్టు మేము అలా తయారు చేపిస్తున్నామండి. ఆ కూరగాయల్లో కూడా టమాటో, వంగ, మిర్చి, ఉల్లి ఇలాంటివన్నీ పండించడం జరుగుతుందండి. జీడు మామిడి అండి, నెక్స్ట్ జీడు మామిడి కూడా వేస్తామండి. వరి పొలాలు, రాగులండి, రాగులు కూడా బాగా వేస్తారు మా వాళ్ళు. పప్పు దినుసుల్లోని పెసలు, మినువులు, బొబ్బర్లు, గంట్లు, సోళ్ళు ఇలాంటివన్నీ కూడా బాగా పండిస్తామండి. ఆ పండించిన కూరగాయల్ని పట్టుకెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో ప్రతి సోమవారం పట్టుకెళ్ళి అమ్మడం జరుగుతుంది.
అలాగే గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడైనా అఫీషియల్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు కూడా మా ప్రకృతికి వ్యవసాయంగా పండించిన కాయ కూరగాయలన్నీ కూడా పట్టుకెళ్ళి అక్కడ పెట్టి వాళ్ళకి అందజేయడం జరుగుతుందండి.
దీర్ఘకాలిక తోటల్లో వివిధ రకాల కూరగాయలతో పాటు పండ్ల తోటల పెంపకాన్ని విజయవంతంగా చేపట్టారు. ఈ సాగు పద్ధతిలో భూమిపైన జీవ వైవిధ్యం, భూమి లోపల రకరకాల వేరు వ్యవస్థల ద్వారా అనేక రకాల సూక్ష్మజీవులు ఉత్పన్నమవుతాయని, తద్వారా మొక్కకు కావలసిన పోషకాలు సమృద్ధిగా అందే విధంగా చక్కటి పద్ధతులను మహిళా రైతులు అవలంబిస్తున్నారు. తక్కువ ఖర్చుతో నాణ్యమైన ఆరోగ్యకరమైన ఉత్పత్తులు, అధిక దిగుబడులను సాధిస్తున్నారు.
ఆరు ఎకరాలు కోకోనట్ పండిస్తున్నాము. అందులో మూడు సంవత్సరాల నుంచి ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది వచ్చి మమ్మల్ని కలవడం జరిగింది. వాళ్ళు ఆర్గానిక్ పద్ధతుల్లోని పంటలు వేయమని చెప్పారు. వాళ్ళు చెప్పినట్టుగానే సొరకాయ, వంకాయ, టమాటా, మిరప, మిర్చి, ఈ తీగ జాతులు ఇటువంటివి మేము వేసుకుంటున్నాము. మూడు వందల అరవై ఐదు రోజులు కిచెన్ గార్డెన్ కింద వేసుకుంటున్నాము. అందులో కోకోనట్లో అంతర పంటల కింద పసుపు, అల్లము ఇవి కూడా వేసాము. దానికి సరిపడా ఆవుని కూడా కొనుక్కున్నాము, నాటు ఆవుని. ఆ మూత్రంతోనే మేము తయారు చేస్తున్నాము. చిరుధాన్యాలని ముప్పై రకాలు వేసేవాళ్ళమండి. మేము బయటికి వెళ్ళి వేయకుండా ఆవుల మేతకి కూడా అదే కోసి వేయి వేసేవాళ్ళమి. అది పంట కూడా వచ్చేది. మా ఇంటికి వచ్చే వరకు ఇదంతా వారానికి ఒక ఐదు వందలు అయితే కానీ మా ఇంటికి వచ్చి సరిపోయేవి కాదు. అలాంటిది ఈ ఉపాయం తోసిన కాడి నుంచి మా ఇంటికి వచ్చి మొత్తం మిగిలింది. మళ్ళీ ఆవుని మేపుకోవడం వల్ల పాలు ఖర్చు మిగిలింది. అదే ఏ టయానికన్నా కూరగాయలు లేవు అన్న మాట అయితే మాకు ఇప్పుడు వరకు లేదు. మొదటగా మేము తినగా ఉన్నాయి కూడా కూరగాయలు తీసుకెళ్ళడం కలెక్టర్ ఆఫీస్లో వారానికి ఒకసారి అవి ఎలా ఉంటాయో తీసుకొని వెళ్ళి వాళ్ళకి అమ్మడం కూడా ఎక్కువ ఖరీదు అయితే అమ్ముతున్నాం సార్. దానికి తగ్గ ఫలితం అయితే మాకు కనిపించింది. ఇప్పుడు వరకు మేము కోకోనట్ వేసి ఇంత పంట తీయాలి, ఇంత చెయ్యాలన్న విషయం అయితే మాకు తెలియదు. వీళ్ళు వచ్చి చెప్పగానే భూమిని ఖాళీ లేకుండా ఇంత పంట పండించుకొని ఎలా తినడం వల్ల మా ఇంట్లోని ఒంట్లో ఆరోగ్యంగా ఉన్నారు. మా పిల్లలేటి మేమేటి అందరం ఆరోగ్యంగా ఉన్నాం.
మేము ఒక ఎకరా పొలంలో గడ్డి వేసుకొని ఆరు నాటావులు మేపుకోవడం జరుగుతుంది సార్. అది కూడా ఆర్గానిక్లోనే ఆర్గానిక్తోనే చేస్తున్నామండి. గడ్డికి పిండి అటు వేయలేదండి. వాటితో వచ్చిన గడ్డిని తీసి కో ఆవులకి కోసేస్తున్నాం. పాలు కూడా లీటరు డెబ్బై రూపాయలకి అమ్ముతున్నామండి. మిగిలినవి కొన్ని కొన్ని పాలు తీసుకొని మేము వెన్న తీసి నెయ్యి కూడా అమ్మడం జరుగుతుందండి. ఆవు మూత్రం, ఆవు పేడ కూడా మేము కషాయాలకి ఇవ్వడం జరుగుతుందండి. దాంతోపాటు ఈ ఎకరా పొలంతో ఈ ఆవులు, కోళ్ళు, నాలుగు రకాల కోళ్ళు మేపుతున్నామండి. ఒకటి తడికేల కోడి, ఒకటి చైనా కోడి, ఒకటి గిన్నె కోడి, నాటుకోళ్ళు మేపుతున్నామండి. దాంతో వచ్చిన ఆదాయం మాకు సరిపోతుందండి. ఈ ఈ ఆవులది ఆదాయం వేరేగా సరిపోతుందండి. కోళ్ళు కూడా కనీసం పెట్ట అయితే పదిహేను వందలు అమ్ముతున్నాం, పుంజు అయితే రెండు వేలు దాకా అమ్ముతున్నామండి.
నాకు ఒక అరెకరా పొలం ఉంది సార్. అరెకరా పొలంలోని అన్ని రకాల ఫ్రూట్స్ వేసుకోవడం జరిగింది. అన్ని రకాలంటే సపోటా, అలాగే బొప్పాయి, పైనాపిల్, వాటర్ యాపిల్, జంబో నేరడి, జీడి, మామిడి, అలాగే నాలుగైదు రకాల ఫ్రూట్స్ మొక్కలు అనేవి వేసుకున్నామండి. మా పద్ధతిలో మాకు ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ అనేది ఇక్కడికి రావడం జరుగుతుందండి. మేము గత మూడు సంవత్సరాల నుంచి ఇదే ప్రాజెక్ట్ మీద వర్క్ చే వర్క్ చేసిన స్టాఫ్ ఉన్నారండి, ఆర్వై ఆర్వైఎస్ఎస్. ఆ స్టాఫ్ వాళ్ళు వచ్చి కషాయాలు, ద్రావణాలు ఎలా స్ప్రే చేయాలనేది చెప్పడం జరుగుతుందండి. వాళ్ళు చెప్పినట్టుగానే మేము ఇక్కడ పండించడం జరుగుతుంది సార్. అలాగే జామకాయలు వచ్చేసి కేజీ యాభై రూపాయలు బయట అమ్ముతున్నారండి. మా ప్రకృతి పద్ధతిలో పండించిన ఆ జామకాయలు కేజీ డెబ్బై రూపాయలు అనేది అమ్మడం జరుగుతుందండి. అలాగే ఇంకా కొన్ని అందుబాటులోకి రావాల్సినవి కూడా ఉన్నాయండి. అవి పూత దశలో ఉన్నాయి. వాటికి కోడిగుడ్డు నిమ్మ ద్రావణం అనేది స్ప్రే చేయమని ఇచ్చారు. అలాగే పుల్లటి మజ్జిగ కషాయం కూడా స్ప్రే చేసామండి. అవి చేయడం వల్ల పూత అనేది చాలా బాగా వచ్చిందండి. అ- అదే విధంగా మేము ఇక్కడ వేసుకున్న ఫ్రూట్స్ మొక్కలు అరెకరంలో కూడా ఘనజీవామృతం వేసుకుంటాం. అలాగే కషాయాలు, ద్రావణాలు కొట్టే మేము ఇలా పండించుకుంటున్నాం సార్ అరెకరాలు.